చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము, అమ్మకానికి ఉన్నాయి. ఒకటి ఈనింది, మూడు నింపులు ఉన్నాయి. చూడండి, ఇది పెద్ద ఆవు, మంచి సైజు, HF breed ఇది. ఇది దూడ వేసింది, నిన్న సాయంకాలం ఈనింది. నిన్న సాయంకాలం ఈనింది. రెండు మురుగోలు ఆరు వస్తున్నాయి. ఇంకా ఒక 5 రోజులు పోవాల పాలు ఎక్కాలంటే. రెండో ఈత, మంచి బ్రీడు, మంచి సైజు ఉంది ఇది. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి చూసి కాల్చింటే తీసుకోండి. లేదంటే ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. చూడండి, ఇది రెండు బళ్ళు పడ్డ, మంచి సైజు ఉంది. ఇంకా 15 రోజులు టైం ఉంది. చూడండి, కాడ గీడ బాగుంది, మంచి సైజు ఇది, హెవీ సైజు. చూడండి, హై హై, మంచి సైజు ఉంది. హోలిస్టీన్ బ్రీడ్ ఇది. ఇంకా 15 రోజులు టైం ఉంది. చూడండి, ఇది ఆవు రెండో ఈత. ఇది 15 రోజులు టైం ఉంది. ఇది పాలు మంచి పాలు వస్తుంది. హై, పూటకు రోజుకు 25 లీటర్లు ఇది ఎక్స్ప్రెషన్. చూడండి, ఇంకా 20 రోజులు టైం ఉంది. రోజుకు 25, మంచి సైజు. చూడండి, ఇది 12 12, 11 12 పూటకు ఇది. ఇది రెడీ ఉంది. అంతే, వారం లోపు దూడ వేస్తుంది. వారం లోపల దూడ వేస్తుంది ఇది. చూడండి, కాడ గీడ బాగుంది, నరం బాగుంది, శోకము. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి. నాలుగు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. మాది అన్నమయ్య జిల్లా PTM, అంటే పెద్ద తిప్ప సముద్రం. మంచి సైజులు, హెవీ సైజులు ఉన్నాయి. హై, చూడండి, ఇది దూడ అయింది. ఇది దూడ కూడా చూపిస్తాను. దూడ కూడా చూపిస్తాను. ఇలా చూడండి, ఇది దూడ, కుర్ర దూడ.